సీతమ్మా, పెద్దయ్య గారు ఎక్కడే?
అమ్మా. పెద్దయ్య గారమ్మా, ఆ లోపల గదో టీవీలో యోగి ఆమెను ప్రోగ్రాం చూస్తున్నారమ్మా.
అబ్బా, ఇన్నాళ్లకు ముసలాయనలో మార్పు వచ్చిందన్నమాట.
దేవుడు ఈ సృష్టిలో ఎన్ని చిత్ర విచిత్రాలు సృష్టించాడు రా. నేత్రానందంగా ఉంది, ఒళ్ళు పులకరించిపోతుంది అనుకో.
యోగి వేమన ప్రోగ్రాం చూసి ఇంత ఆనందపడిపోతారేంటి?
ఏమి స్ట్రక్చర్ రా, సూపర్ కలర్ రా, బంగినపల్లి మామిడి పండు అనుకో.
ప్రియా పికిల్.
దీనికి ఎన్ని మార్కులు ఇచ్చంటావురా?
100కు 100 వేసిచ్చండి, ఒక్క మచ్చ కూడా లేదు.
కరెక్ట్.
అమ్మగారండి.
ఏంట్రా?
అమ్మగారండి, అమ్మగారు.
ఈ టైంలో ఓల్డ్ లేడీ పేరేంట్రా? నువ్వా? అప్పుడే పూజ అయిపోయిందా?
యోగి వేమన ప్రోగ్రామ్ అంటే ఇదేనా?
No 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 darling, Yogi Vemana గారు డ్రెస్ వేసుకునేవారు కాదట, వీళ్ళు కూడా డ్రెస్ వేసుకోరు. అందుకే ఈ ప్రోగ్రాంకి ఆ పేరు పెట్టాను. బాగుందా?
చాలా బాగుంది.
కళ్ళజోడు లేకపోతే టీవీలో బొమ్మ కనపడదు.
కనపడకూడదనే తీసుకున్నాను. వచ్చి టిఫిన్ చేయండి, అబ్బాయి కూడా రెడీ అవుతున్నాడు.
ఇవాళ మార్కెట్లో చాక్లెట్ బిజినెస్ కాంపిటీషన్ చాలా ఎక్కువగా ఉంది. ఈ టఫ్ కాంపిటీషన్లో మనం కంపీట్ కావాలంటే we have to do something. Think about it. Good morning daddy.
Good morning.
Good morning తాతయ్య.
Good morning. ఏంట్రా ఆలస్యం? పెసరట్టు పట్టరా.
తెస్తున్నాను కదా.
అట్ట చెయ్యి మూత పెట్టి తీసుకొస్తావిట్రా?
ఇప్పటికే 2 సార్లు కింద పడ్డాయి, కాలుతో తొక్కేనేమోనని కూడా అనుమానం. మూడోసారి కూడా పడితే మీరు తింటారేంటి?
మనం కొత్త చాక్లెట్స్ మార్కెట్లో ఇంట్రొడ్యూస్ చేస్తున్నాం కదా, దాని పబ్లిసిటీ బూస్టప్ చేయడం కోసం ఏదైనా వెరైటీగా ప్లాన్ చేస్తున్నావా?
డాడ్, కాన్వెంట్ పిల్లల్ని ఓ 1000 మందిని అసెంబుల్ చేద్దాం. వాళ్ళందరికీ మన బ్రాండ్ చాక్లెట్ సప్లై చేద్దాం. వాళ్ళు మన చాక్లెట్స్ తింటూ I love Kit Kat అంటారు. దాన్ని మన కెమెరాతో షూట్ చేసి ఉన్న టీవీ నెట్వర్క్స్ అన్నింటిలోనూ టెలికాస్ట్ చేస్తాం. ఎలా ఉంటుంది dad?
Very good, fantastic idea. డబ్బు ఎంత ఖర్చైనా పర్వాలేదు, ఇమ్మీడియట్ గా ఇంప్లిమెంట్ చేయి. ఈ దెబ్బతో మన కంపెనీ నాన్న.
మూత పడిపోతుంది లేకపోతే ఏంట్రా, చిన్నపిల్లలు చాక్లెట్ నోట్లో పెట్టుకుని I like Kit Kat అని అడ్వర్టైజ్మెంట్ చేసినంత మాత్రంతో సేల్స్ పెరిగిపోయే రోజులు ఎప్పుడో పోయినాయి. ఇప్పుడంతా యూత్. ఈ యూత్ ప్రపంచంలో యూత్ ఐడియాస్ తో యూత్ పబ్లిసిటీ చేయాలి. అయ్యా
అదెలా తాతయ్య?
Don't worry Vijay, నీ తమ్ముడు ఇప్పుడు అదే పని మీద వెళ్ళాడు, అదరగొట్టేస్తాడు.
Okay.
Don't touch me.
Don't touch.
Ready Shweta, ready ready Yeah, come on, that's it.
ready.
Ready, good good, that's my baby. More feeling, more life, okay? I'm going to bring the camera close to you. The chocolate should be close to your lips and more life, okay?
Okay.
అయిపోయింది, ఫినిష్. నేను ఎంతమంది అమ్మాయిలు ట్రై చేసినా ఒక్క అమ్మాయి కూడా నాకు పడితే నిన్ను చూడగానే పట్ట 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 అని పడతాయి. ఆ సీక్రెట్ ఏంటో నాకు కూడా చెప్పరా బాబు.
Mustafa, Mustafa. Hi Chandu.
Hi తాతయ్య.
ఏం చాలా బిజీగా ఉన్నావు? Score board up to date చేస్తున్నావా?
ఎస్.
రై, నీ రన్ రేట్ చాలా స్పీడ్గా ఉందిరా. హాఫ్ సెంచరీ పూర్తి చేసావా? ఒరేయ్, నాకు చాలా జలసీగా ఉందిరా. ఇదే స్పీడ్ లో కనుక నువ్వు కంటిన్యూ అయితే నేను 50 ఇయర్స్ లో పూర్తి చేసిన స్కోర్ ని నువ్వు జస్ట్ 5 ఇయర్స్ లో క్రాస్ చేసేయగలవు.
No doubt about it తాతయ్య. మీ టైంలో అంతా 5 day matches, slow batting, slow pitches. Now everything is fast fast. Bat ఎత్తావా, one day match లా రెండు సిక్సర్లు కొట్టావా, అంతే. That's all, game is over.
Bad luck, really bad luck.
ఏ ఇప్పుడు ఏమైంది?
తొందరపడి 2 జనరేషన్ ముందు పుట్టేశాను రా. అదే కనుక ఈ జనరేషన్ లో పుట్టుంటేనా?
పుట్టావుగా.
ఏంట్రా నువ్వు అనేది?
నేను నువ్వు, నువ్వు నేను. Old wine in new bottle. Yeah, go do some exercise తాతయ్య. Come on, go go go, it's good for you, go.
Hey Jagan, what happened? Hi Chand. Hi.
Hi Rekha, how are you?
Hi.
Hi.
Excuse me, మీరు శ్రీధర్ సిస్టర్?
కాదురా, పోలందేవి సిస్టర్ని.
ఎవరు ఇవ్వలేదు కదా.
Hi Shilpa, nice hair style man.
Hey, look, Chandu's coming.
Hi hi hi.
Hi darling. Hi. Hi Chandu, how are you?
Hi Aarti, how you been?
Have you been long time?
Oh, shooting ads, man, lot of work.
So you're treating us in the evening, right?
Okay, in the evening, let's have a party. That's it. No problem. Okay, let me have my game now. All right.
చూసావరా, వాడు రాగానే అమ్మాయిలంతా నిన్ను వదిలేసి అందరూ వాడి దగ్గరికి వెళ్ళిపోయారు. నీకెంత షేమ్రా జగన్.
ఏంట్రా అక్కడ బిజినెస్ లోనే పోటీ అనుకుంటే ఇక్కడ గర్ల్ ఫ్రెండ్స్ దగ్గర కూడా పోటీకి వస్తావా?
రే జగన్, బిజినెస్ లో గెలవాలంటే బ్రెయిన్స్ కావాలి, అమ్మాయిలతో గెలవాలంటే మ్యాన్లీనెస్ కావాలి. మ్యాన్లీనెస్ అంటే తెలుసుగా, మగతనం.
అది మన దగ్గర కొంచెం తక్కువ ఉంది అనుకుంటాను. వెళ్ళి డాక్టర్ సమరం చూపించుకో, ఆయన చెప్తాడు ఏం చేయాలో.
4 o'clock కి డీలర్స్ మీట్ కన్ఫర్మ్ అయింది. ఇప్పుడే ఫోన్ వచ్చింది. ఆ బ్రోషర్స్ అన్ని రెడీ చేసి పెట్టండి. Right.
Good morning ma'am.
Good morning. MD గారు ఉన్నారా?
ఉన్నారండి.
నేను వచ్చానని చెప్పు.
అలాగే.
సంధ్య అని చెప్పొద్దు, రెయిన్బో యాడ్ ఏజెన్సీ నుంచి డిజైనర్ వచ్చిందని చెప్పు.
Okay ma'am. Sir, Rainbow ad agency నుంచి డిజైనర్ వచ్చారు, మిమ్మల్ని కలవాలంటున్నారు. ఓకే.
ఆ బ్రాండ్ లోగో ప్లస్ యూఎస్పీ అడిగాను కదా, ఆ డిజైన్స్ రెడీ చేశారా?
Kit Kat the youth choice. చాలా యావరేజ్గా ఉంది. వేరే డిజైన్లు ఏమైనా ఉన్నాయా? You fool, you idiot, you చి, what is this nonsense? Hi Sandhya, good afternoon.
Very bad afternoon.
Why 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 what happen?
Sunday 5 o'clock టెంపుల్కి వస్తానని చెప్పి ఏంటి నువ్వు చేసిన పని?
రిలాక్స్, ఇంకా 5 o'clock కాలేదుగా.
సండే నిన్న, ఈరోజు మండే.
I'm sorry, work tension లో నేను మొత్తం మర్చిపోయాను, సారీ.
సండే కూడా ఏంటి ఆఫీస్ వర్క్? వర్కింగ్ డేస్ లో ఎలాగూ నా మొహం చూడవు. ఒక్క సండే హాలిడే కూడా నాతో స్పెండ్ చేయలేవా? 2 ఏళ్ల నుంచి చూస్తున్నాను, ప్రోగ్రాం చెప్పడం మర్చిపోవడం. నీలాంటి వాడికి ప్రేమ పెళ్లి ఎందుకు? దండగా. ఈ కుర్చీనే పెళ్లి చేసుకో, ఈ ఆఫీస్తోనే కాపురం చెయ్యి. Okay?
Sandhya, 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 I'm sorry. Next Sunday is completely yours. Okay, నీతోనే గడుపుతాను. Smile, smile, smile. చూడు, ఇదే బోర్డ్ మన సిటీలో ఉన్న ప్రతి సెంటర్లో నాకు కనపడాలి.
Sir.
Use transparent lighting, okay?
Okay sir,
Same size, don't forget. Use reflective cloth, right?
అలాగే సార్.
ఏంట్రా నైట్ కూడా వర్క్ చేస్తావా? ఇదేనా మీ తమ్ముడు చేసిన యాడ్? అంటే లిప్ టు లిప్ కిస్ చేస్తే పెద్ద యాడా? మీ తమ్ముడు ఏమన్నా ఇంటెలిజెంటా?
జగన్, నా తమ్ముడు గురించి మాట్లాడదు.
మాట్లాడితే ఏం చేస్తావురా? ఏం చేస్తావు? మీ తమ్ముడు ఒక రోప్ లోఫర్.
Oh excuse me. Hello,
Hey Chandu, where are you going?
ఇంకోసారి మా అన్నయ్య మీద చేయి వేసావో.
ఎక్కడికి?
లోపలికయ్యా.
అని ఎన్నిసార్లు చెప్పాలా నీకు? లోపల డిస్కో చేయాలంటే అమ్మాయితో పాటు జంటగా రావాలి గానీ ఇలా ఒంటరిగా వస్తే పంపించమయ్యా.
అమ్మాయి వెనకాల వస్తుందే, ముందు నేను వెళ్తాను.
ఏ ఆగు, వెనక లేదు ముందు లేదు, వెళ్ళు. చేతులు పెట్టి కొడతావా?
ఐశ్వర్య లాంటి అమ్మాయిని నా ఇంట పెట్టుకొస్తాను, నువ్వు చూసి కుళ్ళిపోవాలి. I'm Salman Khan.
ఏడ్చేవి వెళ్ళు.
ఓకే.
సల్మాన్ ఖాన్ అంట.
ఆహా, మిస్ వాళ్ళ మిస్ మిస్ ఆడిపోతుంది. డిస్కో అంటూ చేస్తే దీంతోనే చేయాలి. బాయ్ ఫ్రెండ్కి ఫోన్ ట్రై చేస్తున్నట్టుంది, మనం వెళ్ళి కట్ చేద్దాం. Excuse me, why do dance with me?
Okay sure, 1 minute please.
ఆహా, స్వీట్ వాయిస్.
అరే నీచ్ కమీన్ కుత్తే.
నిన్న నీతో డిస్కో డాన్స్ చేస్తే 2000 ఇస్తానన్నావు, పైసలు కొట్టి పరిశాన్ చేస్తున్నావేంది బే? నీలాంటి అవలాగాల్ని ఎంతమందిని చూడలేదు బే. నేను నిజాం షేర్కే బేటీ రే. 6 గంటల్లో ఈడకొచ్చి నా పైసలు ఇవ్వకుంటే ముక్కలు ముక్కలు లెక్క నరికి మూసీ నదిలో వేస్తా. ఆరే చూపు పెట్టు. ఏంటి ఇందాకేదో డాన్స్ చేయాలన్నారు, డిస్కోకి వస్తావా అన్నారు?
ఉత్తిదే.
Come on, come on, let's go. Hey, my dad, my dad.
Okay mister Saxena, will meet again.
ఇక్కడికి వచ్చారండి.
Hey, who? That guy?
Yeah, that guy.
Hi, uncle.
Hey, don't shout.
Hey, uncle, want to join us at the restaurant? Hey, you know that's Chandu's father.
I know, that's Chandu's dad.
Why are you shouting like that?
ఎప్పుడు బాగుపడతారో నువ్వు? ఎంతసేపు అమ్మాయిలు డిస్కోలేనా? ఎక్కడి నుంచి వచ్చాయిరా ఎదోలాట్లన్నీ నీకు?
అది డాడీ వాడు.
రై, నువ్వు వాడిని సపోర్ట్ చేయొద్దు. మనకంటూ ఒక స్టేటస్ ఉంది, మన ఫ్యామిలీకి ఒక ప్రిస్టేజ్ ఉంది. వాటన్నిటిని నాశనం చేస్తున్నావు కదరా. ఇంకా ఎన్నాళ్ళు తిరుగుతావురా ఇలా? ఇప్పటికైనా నీ పద్ధతి మార్చుకో.
డాడీ, నేను మాట్లాడతాను కదా.
ఏం లాభం లేదురా, ఇక ఒకటి మారడు, నో యూస్.
రే చందు, డాడీ వాళ్ళు కాస్త ఎక్కువ తిట్టాడు, నువ్వేం ఫీల్ అవ్వద్దు. రే ఏమిట్రా ఇది?
ఎప్పుడు వినే తిట్లేగా, అందుకే సౌండ్ కట్ చేశాను.
అంటే ఆయన ఫీలింగ్స్ అర్థం చేసుకోవా?
ఫీలింగ్స్ అర్థం చేసుకున్నాను, జనరేషన్ గ్యాప్.
రే నా మాట వినరా, ఇక నుంచి ప్రతిరోజు ఆఫీస్కి అటెండ్ అవ్వు, వర్క్ లో కూడా ఎంజాయ్మెంట్ ఉందిరా.
నీకు వర్క్ ఎంజాయ్మెంట్, నాకు ఎంజాయ్మెంటే వర్క్.
అంటే అమ్మాయిలతో తిరగడం మానవా?
మాంతేలా, పాపం వాళ్ళు ఫీల్ అవుతారు కదా.
రే రోజుకు అమ్మాయితో తిరగడానికి నీకు సిగ్గుగా లేదు?
అదే కదా వెరైటీ. మన కంపెనీ చాక్లెట్స్ తీసుకో, Milky Bar, Nestle Classic, Charge, Munch, ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. 6 నిమిషంలో చప్పరించే చాక్లెట్స్ లోనే ఇన్ని వెరైటీస్ కావాల్సినప్పుడు మనం ఎంజాయ్ చేసే అమ్మాయిల్లో ఎన్ని వెరైటీస్ కావాల్సి వస్తుందన్నయ్య.